Hi friends, welcome to P P S Academy. నేను మీ ఆర్వీఎస్ రెడ్డి సార్ని, సో సైన్స్ అండ్ టెక్నాలజీ ఫ్యాకల్టీని. మనం ఈరోజు సో మనం ఈరోజు కరెంట్ S and T and ఎన్విరాన్మెంట్కి సంబంధించి అప్డేట్ క్లాసెస్ అనేదాన్ని లాంచ్ చేయబోతున్నాం. మార్చ్ మంత్ నుంచి up to so May ending వరకు ఇప్పుడు జరుగుతున్న జూన్ మంత్ యొక్క కరెంట్ అఫైర్స్ని కూడా కరెంట్ ఎస్ఎన్టీ అండ్ ఎన్విరాన్మెంట్ యొక్క క్లాసెస్ని అప్డేట్ చేయడం జరిగింది. సో ఇరు రాష్ట్రాలలో ఆ తెలంగాణ మరియు ఏపీలో ఎక్కడా లేని విధంగా సో అప్డేట్స్ యొక్క మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంతో ప్రాముఖ్యం ఉండడం జరుగుతుంది. రాబోయే ఏపీపీఎస్సి గ్రూప్లో కావచ్చు, సో అదేవిధంగా ఏపీపీఎస్సి యొక్క గ్రూప్స్ ఎగ్జామ్లో కావచ్చు, టీఎస్పిఎస్సి యొక్క గ్రూప్స్ ఎగ్జామ్లో కావచ్చు, ఎస్ఎన్టీ అండ్ ఎన్విరాన్మెంట్ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే మనం గ్రూప్ టూ ఏపీపీఎస్సి నందు జాబ్ పొందాలంటే సో స్టాటిక్ యొక్క మనకి సో ఎస్ఎన్టీతో పాటికి డైనమిక్ డైనమిక్ అంటే సో కరెంట్ అప్డేట్స్ అనేది కంపల్సరీగా ఫాలో కావాలి ప్రతి ఒక్క అభ్యర్థి. సో అందులో ఆ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవి ఈ యొక్క వివిధ వెబ్సైట్ల నుంచి మనకి గవర్నమెంట్ యొక్క ఫిబ్ వెబ్సైట్ కావచ్చు, కొన్ని ప్రైవేట్ యొక్క ఐఏఎస్ వెబ్సైట్ల గురించి కావచ్చు, న్యూస్ పేపర్ నుంచి కావచ్చు, సేకరించి డిజైన్ చేసి మీ ముందుకు సో విత్ పీడిఎఫ్ అండ్ వీడియోస్తో సో ఈ క్లాసెస్ అనేది డిజైన్ చేయడం జరిగింది మన పీపీఎస్ అకాడమీ డైరెక్టర్ యొక్క వారి యొక్క ఆధీనంలో. సో మనం రికార్డ్ చేయడం జరిగింది. ఒకసారి కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ఈ క్లాసెస్ని సద్వినియోగం చేసుకుని, సో ఆ కిందన మనకి పీడిఎఫ్స్ కూడా ఉంటాయి, మీరు డౌన్లోడ్ చేసుకుని చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. So A P P S C group two current S and T and environment classes అనేవి ఉంటాయి. సో మనకి పీడిఎఫ్స్ అనేవి అవైలబిలిటీ ఉంటాయి. స్టిల్ ఎగ్జామ్ వరకు కూడా ఈ కోర్స్ అవైలబిలిటీలో ఉండడం జరుగుతుంది. సో ఈ యొక్క మనకి ఫాదర్స్ డే సందర్భంగా సో ఫాదర్స్ డే సందర్భంగా సో మన పీపీఎస్ అకాడమీ వారు సో మనకి సో ఫాదర్స్ డే సందర్భంగా సో హ్యాపీ ఫాదర్స్ డే సందర్భంగా మనం ఈ పీపీఎస్ అకాడమీ వారు కోర్స్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కోర్స్ ఎంత కేవలం అనేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ అనేది త్వరపడండి, ఈరోజు మాత్రమే ఉంటుంది. ఈరోజు mid night twelve o'clock వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. ఈరోజు కోర్స్ లాంచ్ చేస్తున్నాం. ఈరోజు మీకు ఫాదర్స్ డే సందర్భంగా ఈ కోర్స్ లాంచ్ చేస్తూ ఈ ఆఫర్ను కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది మా పీపీఎస్ యొక్క డైరెక్టర్ ప్రసాద్ సార్ గారు అండ్ ప్రతాప్ సార్ గారు. సో ఇద్దరు కూడా మనకి ఆఫర్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. సో కాబట్టి ఈ యొక్క సద్వినియోగం చేసుకుని ఏ విధంగా మీకు ఈ యొక్క కోర్సుని మీరు పర్చేజ్ చేయాలి అనే అంశాన్ని చూస్తే మన పీపీఎస్ యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా dash board, websites and course courses అని ఉంటాయి. ఈ కోర్సెస్ని ఓపెన్ చేయండి, మై కోర్సెస్లోకి వెళ్ళండి.
My కోర్సెస్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ current S and T and environment అనేది కనపడుతూ ఉంటుంది. సో ఈరోజు ఆఫర్ ఉంది మీకు, ఇక్కడ ప్రైస్ ఈ విధంగా కనపడుతుంది. ఇప్పుడు మీకు ప్రైస్ చేంజ్ చేస్తారు మా సారు. సో ఇక్కడ మీకు ఆఫర్ ఉంటుంది. సో ఇక్కడ మీరు కోర్స్కి సంబంధించినది చూసుకున్నట్లయితే ఇన్ డీటెయిల్గా మీకు ఇంతవరకు కంటెంట్ అనేది థర్టీ ఫైవ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది. స్టిల్ ఎగ్జామ్ వరకు ప్రతిరోజు కూడా వీడియోస్ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. సో మీ అందరికీ కరెంట్ S and T and ఎన్విరాన్మెంట్కి సంబంధించినవి అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కంటెంట్లోకి వెళ్ళిన తర్వాత కంటెంట్లోకి వెళ్ళిన తర్వాత టూ ఫోల్డర్స్ ఉంటాయి సపరేట్ సపరేట్గా, S and T science and technology and environment. So science and టెక్నాలజీకి ఇట్లా ఓపెన్ చేస్తే మార్చ్ మంత్ అని, సో అదేవిధంగా ఏప్రిల్ మంత్ అని, అదేవిధంగా మే మంత్ అని, రాబోయే యొక్క మనకి జూన్ మంత్ కూడా మనకి ఇక్కడ యాడ్ చేస్తారు సో త్వరలో. సో అదేవిధంగా మనకి ఇప్పుడు ఎన్విరాన్మెంట్ ఫోల్డర్ యాడ్ చే యొక్క మనం చూసినట్లయితే మార్చ్ మంత్ అండ్ అదేవిధంగా so April month and May month. So videos అయిపోయిన తర్వాత వీడియోస్ కిందనే మనకి పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీకు డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. పీడిఎఫ్ని ఇమీడియట్గా వీడియో చూస్తారు, ఆ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుంటారు, హ్యాపీగా చదువుకోవడం జరుగుతుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఎక్కువ స్కోర్ చేయడానికి ఇదంతా సువర్ణమైన అవకాశం. సో చాలా వెబ్సైట్ నుంచి ఎంతో నిరంతరం మా యొక్క బృందం మొత్తం కూడా కష్టపడి ఈ పీడిఎఫ్స్ అన్నింటిని కూడా ప్రొవైడ్ చేస్తూ అదేవిధంగా క్లాసెస్ కూడా రికార్డ్ చేస్తున్నాం. అతి త్వరలో పాలిటీ మరియు ఎకానమీ కూడా కరెంట్ అప్డేట్స్ని అందించడానికి మేము త్వరపడుతున్నాం. సో అదేవిధంగా మీ యొక్క ఆశీస్సులు మాకు ఎన్నవేళలా కావాలని చెప్పేసి ఆశించడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని పాస్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. Thank you friends, all the best. ఈ కోర్సును ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. సో మన డైరెక్టర్ గారు ఇచ్చిన ఆఫర్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. కంపల్సరిగా రాబోయే గ్రూప్ టూ ఆఫీసర్గా మీరు సో సక్సెస్ సాధిస్తారని మేమందరం కూడా మా అకాడమీ తరపు నుంచి సో మీ అందరికి కూడా సో ఆల్ the best చెప్పుకోవడం జరుగుతుంది. Thank you.